నమస్తే, welcome to Jyothi T V. Congress party ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను నిలబెట్టుకునేందుకు ఈ ప్రజా పాలన అనే కార్యక్రమాన్ని చేపట్టింది. సమస్యల పరిష్కారం కోసం మారుమూల గ్రామాల నుంచి ప్రజలు హైదరాబాద్కి రావడానికి ఇబ్బందులు పడతారు. కాబట్టి ప్రభుత్వం వద్దకే ప్రజలు కాకుండా ప్రజల వద్దకే ప్రభుత్వం వచ్చేలా సీఎం రేవంత్ రెడ్డి కార్యాచరణ సంసిద్ధం చేసుకున్నాడు. ఇప్పుడు ప్రజల వద్దకే ప్రభుత్వం వస్తుంది. నిజమైన అర్హులు ఎవరు, ఎంతమంది ఉన్నారు అనే ఒక లెక్క ప్రభుత్వం దగ్గర ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ లెక్క వాళ్ళ దగ్గర ఉంటేనే ఒక ప్రణాళిక ద్వారా ప్రజలకు న్యాయాన్ని చేకూరుస్తారు. ఈ ప్రజాపాలన దరఖాస్తు ఈరోజు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి జనవరి ఆరో తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు అని సీఎం రేవంత్ రెడ్డి తెలిపాడు. కాకపోతే ప్రజలందరిలో ఒక అనుమానం వస్తుంది, జనవరి ఆరవ తేదీ దాటిన తరువాత దరఖాస్తులు స్వీకరిస్తారా లేదా అని చాలా మంది అనుమానపడుతున్నారు. కానీ జనవరి ఆరవ తేదీ దాటిన తర్వాత కూడా దరఖాస్తులు ఇవ్వచ్చు. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ గ్రామ పంచాయతీలు, పట్టణాల్లో దరఖాస్తులు ఇవ్వచ్చు. అయితే ఒకవేళ ఎవరైనా వారి గ్రామంలో కౌంటర్లు ఓపెన్ చేసినప్పుడు దరఖాస్తులు ఇవ్వకపోతే ఆందోళన చెందాల్సిన అవసరం అంతకు మించి లేదు. ఆ సమయంలో దరఖాస్తు చేసుకోలేకపోతే వాళ్ళు ఆరవ తేదీ వరకు ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శికి దరఖాస్తులు ఇవ్వచ్చు. ఒకవేళ ఆరవ తేదీ దాటిన తర్వాత కూడా ఎంపీడీఓ, ఎంఆర్ఓ కార్యాలయాల్లో కూడా దరఖాస్తులు ఇవ్వచ్చు. ఈ దరఖాస్తు ఫామ్ను నింపడానికి ప్రతి ఒక్కరూ చదువుకున్న వారే ఉండరు. గ్రామాల్లో ఎక్కువ శాతం చదువుకొని వాళ్ళే ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ దరఖాస్తు ఫామ్ను ఎలా నింపాలి, ఎవరికి ఇవ్వాలనే విషయాలు మనం తెలుసుకుందాం. దరఖాస్తు ఫామ్ ఎలా ఉంటుంది, అందులో ఎలాంటి వివరాలు నింపాలి అనే విషయంలో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. దానిపైన ఉన్న వివరాలను మన గ్రామ పంచాయతీలో ఉన్న అధికారిని అడిగి మనం నింపొచ్చు. కుదిరితే వాళ్ళతో పాటు నింపించుకోవచ్చు. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో, ప్రతి ఒక్క నగరంలో ఈ ప్రజా పాలనకు సంబంధించిన దరఖాస్తు ఫామ్లు పంచుతూ ఉన్నారు. ఆ దరఖాస్తు ఫామ్లో వివరాలు అన్నీ ఫిల్ చేసిన తరువాత దానితో పాటు తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ మరియు మన ఆధార్ కార్డు మరియు ఎవరైతే ఈ దరఖాస్తు ఇస్తున్నారో వారి యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ జత చేసి గ్రామ సభ అధికారికి ఇవ్వాలి. వాళ్ళు వివరాలన్నీ చెక్ చేసి మనల్ని కొన్ని వివరాలు అడిగి వాటన్నిటినీ చెక్ చేసి సబ్మిట్ చేస్తారు. ఇంతటితో ప్రజాపాలన దరఖాస్తు ముగుస్తుంది. ఇదే సందర్భంలో చాలా మంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకోవాలా లేదా అని కూడా సందిగ్ధంలో ఉన్నారు. ప్రజాపాలన దరఖాస్తే కాదు, కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు మరియు ఇతర ఏ సమస్యల దరఖాస్తులు అయినా ఇప్పుడు చేసుకోవచ్చు అని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇప్పటికే రేషన్ కార్డు ఉన్నవారు గ్యారంటీలకు దరఖాస్తు చేసుకోవాలని, లేని వాళ్ళు మరో కౌంటర్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. గ్యారంటీలతో పాటు అన్ని సమస్యలకు సంబంధించిన దరఖాస్తులను ప్రజాపాలనలో స్వీకరిస్తామని స్పష్టం చేశారు. ఈ దరఖాస్తుల ప్రక్రియ ద్వారా ప్రతి ఒక్కరూ తమ తమ పనులకు వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండి దరఖాస్తులు చేయాలని చాలా మంది సందిగ్ధంలో పడుతున్నారు. కానీ అలాంటి అవసరం లేదు. ఎందుకంటే ఇంటిలో ఉన్న ఎవరైనా సరే ఈ దరఖాస్తులు చేయొచ్చు. కాకపోతే ఆ దరఖాస్తుతో పాటు ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో వారి యొక్క ఆధార్ కార్డుతో పాటు జత చేసి ఇవ్వాలి. గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు కోసం ఒక వ్యక్తి స్వయంగా వచ్చి దరఖాస్తు ఇవ్వాల్సిన అవసరం లేదు. వారి తరపున ఎవరైనా ఇవ్వొచ్చని సీఎం రేవంత్ రెడ్డి మనకు తెలిపారు. అయితే దరఖాస్తుదారులకు సంబంధించిన రేషన్ కార్డు లేదా ఆధార్ కార్డును దరఖాస్తుకు జత చేసి మరీ ఇవ్వాలని సూచించారు. ఈ ప్రకటన ద్వారా ఇతర ప్రాంతాల్లో ఉంటున్న వారికి కొంచెం ఊరట లభించింది. ఎందుకంటే ఉద్యోగరీత్యా, చదువురీత్యా చాలా మంది వేరే ప్రాంతాలకు వెళ్ళి నివాసం ఉంటూ ఉంటారు. వాళ్ళు సొంత ఊరికి వెళ్ళి దరఖాస్తులు ఇవ్వాలంటే చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి వాళ్ళ తరపున వేరొకరు దరఖాస్తులు ఇవ్వొచ్చని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇది విన్న తర్వాత వేరే చోట్ల నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరూ సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే కొంతమంది అసలు ఈ ఆరు గ్యారంటీలు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయని చాలా మంది అనుమానపడుతున్నారు. కొంతమంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ప్రచారాలు చేస్తున్నారు. దీనికి సరిదీటుగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. ఏంటంటే దరఖాస్తులు స్వీకరించిన తరువాత వంద రోజుల్లోనే గ్యారంటీలు అమల్లో ఉంటాయని మనకు ప్రకటించారు. రైతు బంధుకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి పరిమితి విధించలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Jyothi Tv ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.